Hello friends, welcome to my channel Mashallaha vlogs. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పక్కా కొలతలోటి కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే కనుక ఇది మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా సరే బిగినర్స్, అసలు వంట రాదు అనే వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి చేస్తే ఇదే చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. నేను ఇది నూట ఇరవై ఐదు గ్రాముల గ్లాసు, ఇందులోకి అరవై రెండు పాయింట్ ఐదు గ్రాములు బెల్లం, అదే గ్లాస్ తోటి అల్లాన్ని కూడా అరవై రెండు పాయింట్ ఐదు గ్రాముల అల్లాన్ని తీసుకున్నాను. పది ఎండుమిర్చి, ఈ సైజు చింతపండు, ఇవి మనకి కావాల్సినవి. ఇప్పుడు వేడి నీళ్ళని బాగా మరగనిచ్చి ఇది ఇంట్లోకి మనం చింతపండుని వేసుకోవాలి. ఇది ఫస్ట్ టిప్. వేడి నీళ్ళతో సహా మిక్సీలోకి వేస్తే కనుక అది మనకి మిక్సీ జార్ అనేది పాడైపోతుంది. అలాగే ఆ వేడిదనానికి దాని టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. ఇది పూర్తిగా చల్లార్చిన తర్వాతే ఉపయోగించుకోవాలి. అలాగే మిగతా నీటిని కూడా అలాగే ఉంచండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఇప్పుడు నేను ఈ స్పూన్ తోటేనండి రెండు స్పూన్ల ధనియాలని, అదే స్పూన్ తోటి ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు మనం ధనియాలని జీలకర్రని సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఎండుమిర్చి, తొడుములు తీసి పెట్టుకున్న ఎండుమిర్చి పది వేసి ఇప్పుడు దీనిని కూడా మనం సిమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటాను. ధనియాలని జీలకర్రని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అనేవి బాగా డ్రైగా ఉన్నవి వేయాలండి, బాగా ఎండిన వాటిని. రెండు రకాలుగా ఉంటాయి, పెద్దవి చిన్నవి అని చెప్పి. చిన్నవి మనకి వీలైనంత తేమ తక్కువగా ఉండే వెల్లుల్లిపాయలని ఉపయోగించాలి. సెకండ్ టిప్ అండి. అలాగే థర్డ్ టిప్ వచ్చేసి ఉప్పు. ఉప్పు వేయడం వల్ల మనకి బాగా కొంచెం తొందరగా నలుగుతుంది. మిక్సీలో అయినా సరే ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేడి నీళ్ళల్లో పూర్తిగా చల్లార్చిన చింతపండుని నీళ్ళతో సహా వేసుకోవాలి.
ఇప్పుడు అదే విధంగా మనం ఏ గ్లాస్తో అయితే అల్లం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి సగం అల్లం తీసుకున్నాం, సగం గ్లాస్ అల్లం తీసుకున్నాం కదండి. వెయిట్లో వచ్చేసి అరవై రెండు పాయింట్ ఐదు గ్రాముల అల్లం వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకేసారి గ్రైండ్ చేయకూడదండి, దీని ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇది థర్డ్ టిప్. మళ్ళీ ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం బెల్లం అనేది కూడా ఏ గ్లాస్, ఇది నూట ఇరవై ఐదు గ్రాములు, ఇందులో అరవై రెండు పాయింట్ ఐదు గ్రాముల బెల్లం వేసుకోవాలి. దీంతోనే మనకి తిరుగుతుంది. ఒకవేళ మీకు తిరగలేదు అనుకుంటే కనుక టూ స్పూన్స్ వేడి నీళ్ళు కాచి చల్లార్చిన వాటిని ఉపయోగిస్తూ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి అల్లం అల్లం పచ్చడి అయితే కనుక రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఈ టిప్స్ కనుక పాటిస్తూ మీరు చేశారంటే కనుక ఎక్కువ రోజులు మనకి నిలువ ఉంటుంది. మనం ఇది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఫ్లేవర్ కూడా మారదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Trust me. ఇది మేము ట్రై చేసిన తర్వాత ఈ వీడియోని అయితే కనుక నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా నేను మరొక రకమైన పచ్చిమిరపకాయలతోటి అల్లం పచ్చడిని కూడా చూపిస్తాను. కొన్ని టిప్స్ని చెప్తూ చెప్తానండి. చాలా ఈజీగా చేసేయవచ్చు. కొత్తగా నా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే పక్క వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి ఇరవై రోజు నెల రోజుల పాటు ఉంటుందండి. ఇరవై నుంచి నెల రోజుల పాటు మనకి ఖచ్చితంగా నిలువ ఉంటుంది. దీనికి పోపు ఏం వేయనవసరం లేదండి, పోపు వేయకుండానే బాగుంటుంది. మేమైతే కనుక పోపు వేసుకోము. ఒకవేళ మీరు అవసరం అనుకుంటే పోపు వేసుకోండి. పోపు వేస్తే దీని టేస్ట్ అనేది మారిపోతుంది. పోపు వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిరప పచ్చిమిరపకాయలతో చేసే అల్లం పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇక్కడ మనకి పచ్చిమిరపకాయలు అనేవి ఒక్కొక్కసారి బాగా కారంగా ఉంటాయి, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటాయి. కాబట్టి కారం పచ్చిమిరపకాయలు అనేవి చూసి వేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ జీలకర్రని, రెండు స్పూన్ల ధనియాలని, మనం ఏ స్పూన్తో అయితే జీలకర్ర తీసుకున్నామో అదే స్పూన్ తోటి ధనియాలను కూడా వేసి సిమ్లోనే దోరగా వేయించాలి. ఇలా వేగితే మనకి సరిపోతుంది. ఇలా చేంజ్ అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఐదు, చింతపండుని నేను వేడి నీళ్ళలో నానబెట్టలేదండి. మీరు అవసరం అనుకుంటే వేడి నీళ్ళలో నానబెట్టచ్చు. ఇది మూడు నాలుగు రోజుల వరకు అయితే కనుక ఉంటుంది, వారం రోజులైనా సరే ఉంటుంది మనకి.
ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే. ఇప్పుడు కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండుని మనం ఏ గ్లాస్తో అయితే, ఇది నూట ఇరవై ఐదు గ్రాములు గ్లాస్ కాబట్టి ఇందులోకి అరవై రెండు పాయింట్ ఐదు గ్రాముల అల్లం వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పును కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఒకేసారి వేస్తే దీని టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా ఒకే బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం, మనం ఏ గ్లాస్తో అయితే అల్లం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం సగానికి. ఇక్కడ అల్లం బెల్లం అనేవి నేను ఈక్వల్గా తీసుకున్నాను. నీళ్ళు అవసరం లేదండి, ఇంతేనండి రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.